హలో అండి, వరలక్ష్మి వ్రతానికి కిందటి సంవత్సరం అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాము. మరి ఈ సంవత్సరం ఎలా చేసుకున్నామో చూసేద్దాము. ఇదిగోండి, చీరకి ముందే కుచ్చులు అలాగే చెంగుకు కూడా కుచ్చులు పెట్టేసుకుని పిన్నీసులతో ఎక్కడికక్కడ అడ్జస్ట్ చేసేసుకున్నాము. అలాగే బిందె పెట్టేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి బిందె మీద కలసం పెట్టి చీర కడతాం కదా. అయితే last year back drop banana leaves పెట్టారు. అది నైట్ టైం అయ్యేటప్పటికి బ్లాక్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా ఈసారి వినాయకుడిది ఉంటే అడ్జస్ట్ చేసాము. ఇదిగోండి, ఇలా కుచ్చులు పెట్టుకున్న చీరలకి ఒక థ్రెడ్ కట్టి ఒక దారంతో బిందెకి వెనకాల ముడేసేసారు. నేను యాక్చువల్లీ అమ్మవారిని ఎప్పుడు చూసినా ఎలా రెడీ చేస్తారు అని అనుకుంటూ ఉండేదాన్నండి. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అంటూ ఎలా చేయాలి ఏంటి అని తెలిసింది. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఈసారి రాధా ఆంటీ వాళ్ళు పెట్టారు కదా, నేను మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు నేను కూడా ఇలానే రెడీ చేసుకుంటాను. సో ఇదిగోండి, బ్లౌజ్ పీస్ ఇలా పెట్టాము. లాస్ట్ టైం అయితే వీళ్ళు బ్లౌజ్ పీస్ పెట్టకుండా జస్ట్ పవిటంచుతో కవర్ చేశారంట. కానీ ఈసారి ఇలా పెట్టమని చెప్పాను. సో ఇలా పెట్టి నగలు అవి వేసాము. అయితే ఈ సెట్ మొత్తం వీళ్ళు మీషోలో తెప్పించారంట. సో నెక్ సెట్స్ వచ్చేసి 3 వచ్చినాయి. వడ్డానం, అరవంకీలు, చెవలవి, పాపిడి బిళ్ళ అంతా కూడా వచ్చినాయండి. 1800 ఎప్పుడో పడ్డాయంట 1 ఇయర్ బ్యాక్. నేను ఈ సెట్ కోసం సెర్చ్ చేశాను, కానీ ఈ సెట్ నాకైతే దొరకలేదు. ఇంకోండి, మా అమ్మవారు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. ఇలా హ్యాండ్స్ కూడా పెట్టేసి పవటంచుతో పెడతారు. సో నాకు తెలియదు ఇలా విడివిడిగా ఉంటాయని. ఫస్ట్ టైం నేను దగ్గరగా ఉండి చేశాను. ఈ ఫేస్ కూడా వీళ్ళు ప్లెయిన్ది తీసుకుని ఈ కుందన్స్ ఇదంతా కూడా కొనుక్కుని అంటించారంట. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇలాగే మొత్తం అంతా కొన్నారేమో అనుకున్నాను, కానీ ఇదంతా కూడా వీళ్ళు స్టిక్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా. సో ఇదిగోండి, అంతా జరుగుతూ ఉంటే పూలదండ ఒకటి తెగిపోయిందండి. సో మామూలు పూలు కట్టిన ఒక బాగుంటుందేమో కానీ ప్లాస్టిక్ పూలు గుచ్చాల్సి వచ్చింది రాత్రి 12:30కి. సో మొత్తానికి అమ్మవారి అవుట్ఫిట్ అయితే ఇట్లా రెడీ చేసాము. మరి మీకైతే ఎలా అనిపించింది? మాకైతే మనస్ఫూర్తిగా చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం దగ్గరుండి చేశాను, చూశాను. సో నేను పూజ చేసుకునేటప్పుడు కూడా ఇలానే చేస్తాను, అది కూడా మీకు వీడియో తీస్తాను. ఇదంతా అయ్యేటప్పటికి నైట్ 1 o'clock అయిందండి. ఇదిగోండి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ యాజ్ యూజువల్ ముందు ఒక కలసం పెట్టుకుని అమ్మవారికి పూజ అది చేసుకున్నారు రాధా ఆంటీ. మరి మీరు మీ అమ్మవారిని ఎలా అలంకరించుకున్నారు? అందరూ కూడా నిన్న వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారు. అయితే నేనైతే ఈ వారం చేసుకోలేదండి. మూడో వారం మా అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాను. సో అత్తమ్మ నేను కలిసి చేసుకుందాం అనుకున్నాను. అందుకని చెప్పి ఈ వారం మామూలుగా ప్లెయిన్గా ఇంట్లో పూజ చేసుకుని రాధా ఆంటీ దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు 11:30 12 అయిపోయింది. అప్పటికి పూజ అది అవుతూ ఉందండి. ఇంకా అంతా అయిన తర్వాత నేను కూడా వెళ్ళాను. ఇంకా సతీష్ గారు వచ్చిన తర్వాత కూడా దండం పెట్టుకుని వచ్చామండి. సో అందరికీ ఆ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.